Hyderabad Hitex exhibition గ్రౌండ్స్లో ఆ సెంటర్లో TV9 sweet home expo రెండవ రోజు కొనసాగుతోంది. తొలి రోజు నుంచే భారీ స్పందన వస్తోంది. ఇవాళ కూడా TV9 sweet home real estate expo సందర్శకుల తాకిడితో కళకళలాడుతోంది. TV9 sweet home real estate ఎక్స్పోలో పాల్గొన్న సందర్శకులు లక్కీ డ్రాలో బహుమతులు గెలుచుకున్నారు.
I'm very very thankful. Real ఒక ప్లాట్ఫామ్ మీదకి చాలామంది బిల్డర్స్ను, మేజర్ అపర్ణ వాళ్ళు, my home వాళ్ళు, జస్ట్ చాలామంది చూశాను ఇప్పటివరకు. It's very excellent, it's very good platform for all financial groups from 1 CR to the 3 CR or 4 CR. I'm very very thankful to the TV9.
అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు, ఫామ్ హౌజులు అన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని ఒకే వేదికపైకి హైదరాబాద్ వాసులకు అందిస్తోంది TV9 sweet home real estate expo. ఇవాళ సాయంత్రం 7 గంటలకు ఈ ఎక్స్పో ముగుస్తుంది. ప్రాపర్టీ కొనాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అంటున్నారు స్టాల్స్ నిర్వాహకులు. సో ఆలస్యం ఎందుకు, ప్రాపర్టీలకు సంబంధించిన సలహాలు సూచనలతో మీ సందేహాలను కూడా ఇక్కడ నివృత్తి చేసుకోవచ్చు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరుగుతున్నటువంటి TV9 sweet home real estate ఎక్స్పోకు విశేష స్పందన కనిపిస్తుంది. మనం చూస్తున్నాము ఇక్కడ సందర్శకులు భారీగా తరలి వస్తున్నారు. ఇక్కడ ఒకే ప్లాట్ఫామ్ పైన అన్ని రకాల వ్యాపార సముదాయాలు అంటే రియల్ ఎస్టేట్ సంబంధించిన సంస్థలు, కంపెనీలు మొత్తం కూడా ఇక్కడ ఒకే ప్లాట్ఫామ్ TV9 ప్లాట్ఫామ్లో ఏర్పాటు చేయడంతో అందరికీ ఒక చోటికి వచ్చి వారికి కావాల్సినటువంటి వారి అభిరుచులకు అనుగుణంగా, వారి బడ్జెట్కి అనుగుణంగా మొత్తం కూడా వారికి కావాల్సిన ఫ్లాట్స్ కావచ్చు, విల్లాలు కావచ్చు, ఫామ్ ల్యాండ్స్ కావచ్చు, ఖాళీ ప్లాట్స్ కావచ్చు, అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి సపరేట్ ఆస్తులపైన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కావచ్చు, మొత్తం మీద తమకు తమ అభిరుచులకు అనుగుణంగా చాలా స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడంతో అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. షీలా గారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా హ్యాపీగా ఉంది. అన్ని ప్లాట్‌ఫార్మ్ ఉంది. లైక్ ఇన్వెస్ట్‌మెంట్ చూస్తారా, ఓన్ హౌస్, డ్రీమ్ హౌస్ ఏం చూస్తారో you will get better option. మీరు అన్ని చోట్ల వెళ్ళాలంటే 3 మంత్స్ పడతది. ఇక్కడ వన్ ప్లాట్‌ఫార్మ్‌లో you will get all the details. So it is very useful.
Nitin, Okay
So అన్ని రకాలు ఉంది. Like from the higher budget to lower budget all the variants ఉంది. అండ్ ఈవెన్ ప్లాట్స్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి సార్.
సార్, మీ పేరు?
సార్, నా పేరు జగదీష్ అండి. నేను అనంతపూర్ నుంచి వచ్చాను.
ఓకే, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
అనంతపూర్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నేను టీవీలో ర్యాండమ్గా న్యూస్ చూస్తున్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎక్స్పోని TV9లో చూశాను. చూసి ఇక్కడైతే గిన అన్ని రకాలుగా ఇప్పుడు హైదరాబాద్లో ఒక చోట కొంతమంది ఈస్ట్ సైడ్ కొనాలనుకుంటారు, వెస్ట్ సైడ్ కొనాలనుకుంటారు. అప్పుడు ఎలా ఎక్కడ తిరగాలో అర్థం కాదు. బట్ హైదరాబాద్లో ఉన్న అన్ని ఏరియాస్లో అపార్ట్మెంట్స్ ఎక్కడెక్కడ దొరుకుతాయి చుట్టుపక్కల అని ఒకే చోట అవైలబుల్గా ఏర్పాటు చేయడం అనేది చాలా మంచిది. ప్రైజెస్ కూడా ఇక్కడ స్టార్టింగ్ 4000 స్క్వేర్ ఫీట్ నుంచి మంచిగా ప్రీమియం సంబంధించి ఎలాంటి ఇన్వెస్టర్లకైనా చిన్న మిడిల్ క్లాస్ పర్సన్ నుంచి రిచ్ వరకు కూడా అన్ని రకాలుగా అవైలబిలిటీ పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది.
విత్ ఇన్ 1 or 2 డేస్లోనే ఇక్కడ సెలెక్ట్ చేసుకునే అవకాశం తమకు లభించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు TV9తో సందర్శకులు. కెమెరా పర్సన్ అంజిత్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.